ఈరోజు అన్నదాత సుఖీభవ కార్యక్రమానికి మరి పాయకరావుపేట కాన్స్టిట్యున్సీలో నక్కపల్లి మండలం డొంకాడ గ్రామంలో ఈరోజు ఒక పండగ వాతావరణంలో ఇక్కడ జరుగుతున్నటువంటి రైతులు, రైతాంగం అందరూ కూడా వచ్చి చాలా ఆనందంగా మరి నారా చంద్రబాబు నాయుడు గారి ప్రసంగం, అదేవిధంగా మోడీ గారి ప్రసంగం విని మరి ఏదైతే సూపర్ 6లో భాగంగా ఆ రోజు చెప్పినటువంటి మాట ఇచ్చింది ఏదైతే అన్నదాత సుఖీభవకి ఈ సెంట్రల్ ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం 14,000, అలాగే కేంద్ర ప్రభుత్వం 6,000 కలిపి మొత్తం 20,000 రూపాయలు ఇవ్వడానికి మరి మొట్టమొదటగా ఈరోజు ఆల్రెడీ 7,000 రూపాయలు మొదలుపెట్టి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా అక్టోబర్లో కూడా మళ్ళా కేంద్ర ప్రభుత్వం 2,000, రాష్ట్ర ప్రభుత్వం 5,000 కలిపి 7,000, జనవరిలో కూడా 2,000 రూపాయలు కేంద్ర ప్రభుత్వం, 4,000 రూపాయలు కేంద్ర ప్రభుత్వం, సారీ రాష్ట్ర ప్రభుత్వం 6,000 కలిపి మొత్తం 20,000 రూపాయలు కూడా ఇవ్వడానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎంత ఇబ్బందుల్లో ఉన్నా సరే సంక్షేమం ఇచ్చిన మాట ప్రకారంగా ఖచ్చితంగా ఇవ్వడం కూడా జరుగుతుంది. ఆ మాట ప్రకారంగా ఈరోజు ఈ తాలూకా పండగ వాతావరణంలో ఈ గ్రామంలో చేసిన చాలా సంతోషకరమైన విషయం. మరి మంత్రివర్యులు కూడా ఆ రోజు ఈ అనకాపల్లి జిల్లాకి మొట్టమొదటిగా రైతాంగ విషయంలో మన చంద్రబాబు నాయుడు గారు మరి మొట్టమొదటిగా అనకాపల్లి జిల్లాలో ఈ పాయకరావుపేట కాన్స్టిట్యూన్సీ వచ్చి పోలవరం కాలువ కూడా చూడడం, ఆ రోజు రైతాంగానికి కూడా నీరిచ్చే ప్రక్రియ కూడా త్వరలోనే పూర్తి చేసి మన అనకాపల్లి జిల్లాకు కూడా నీరిచ్చే దగ్గరికి రైతాంగానికి ఎంతో మేలుకరైనటువంటి మన ఈ కూటమి ప్రభుత్వం ఎప్పుడు కూడా అనకాపల్లి జిల్లాలో ఉన్నటువంటి అన్ని కాన్స్టిట్యూన్సీల మీద పూర్తిగా దృష్టి పెట్టి చేసినందుకు ప్రత్యేకించి కృతజ్ఞతలు తెలియజేస్తూ, అదేవిధంగా నిన్న ఏదైతే ఉందో కొత్త పెన్షన్స్, హౌస్ పెన్షన్స్ గతంలో ఉన్నటువంటి 2019 నుంచి జరుగుతున్నటువంటి ఎవరైతే భర్తలు చనిపోయారో వాళ్ళందరూ కూడా హౌస్ పెన్షన్స్ 1,09,155 మందికి ఇస్తూ మళ్ళా ప్రతి నెల 45,000 కోట్లు, 40,000 కోట్లు, 40 కోట్ల రూపాయలు ఇచ్చి మొత్తం సంవత్సరానికి 520 కోట్ల రూపాయలు కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం 4,000 రూపాయలు చొప్పున కూడా అందిస్తూ, అదేవిధంగా గ్యాస్ ఇది విషయంలో కానీ దీపం పథకంలో కూడా 2 కింద ఉచిత గ్యాస్ ఇవ్వటం, మరి అదేవిధంగా ఏ కార్యక్రమంలో పెన్షన్స్ ఏప్రిల్ నుంచే మరి 4,000 రూపాయలు ఇస్తామని మాట ప్రకారంగా మరి మొట్టమొదటిగా ఏదైతే జూన్లో ఇచ్చేసారో 7,000 రూపాయలు ఇచ్చి ప్రతి నెల కూడా పెన్షన్స్ 4,000, వికలాంగులకు 6,000, అదే బెడ్ రెస్ట్ 15,000 రూపాయలు కూడా ఏదైతే మాట ఇచ్చామో ఆ మాట ప్రకారం కూడా ఉంది. సూపర్ 6లో భాగంగా కూడా మరి మహిళలకి ఆగస్టు 15 నుంచి కూడా ఉచిత బస్సు ప్రయాణం కూడా ఆగస్టు 15 డేట్ ఇవ్వడం కూడా జరిగింది. తప్పకుండా అది కూడా మంచి మా అక్క చెల్లెలందరూ కూడా ప్రతి ఒక్కరికి కూడా ఈ ఉచిత బస్సు కార్యక్రమం కూడా స్టార్ట్ అవుతుందని చెప్పేసి తెలియజేసుకుంటూ, మరి ఇక్కడ ఇచ్చేసినటువంటి పాయకరావుపేట నియోజకవర్గ పెద్దలందరూ కూడా ఎంతో చక్కని వాతావరణంలో బ్రహ్మాండమైనటువంటి ఈ అన్నదాత సుఖీభవ కార్యక్రమానికి విజయప్రదంగా చేసినటువంటి అందరూ కూడా తెలుగుదేశం కార్యకర్తలు అవనండి, జనసేన అవనండి, బీజేపీ వాళ్ళు కానీ పెద్దలందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.